Sir good morning sir.
Bhogapuram. Yes sir.
Sir good morning. నా నా పేరు ఎంకే రాజు సార్, భోగాపురం, విజయనగరం జిల్లా సార్. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా thanks sir. మా అప్లైన్ ఎస్ నాగేశ్వరరావు గారు సార్, పలాస. అయితే ఈ టెస్ట్ మనీ నుంచి నా నా భార్య సార్ టెస్ట్ మనీ. మేము గత పదిహేను సంవత్సరములుగా తను షుగర్తోని షుగర్తోని తర్వాత బీపీతో థైరాయిడ్తో బాధపడుతుంది సార్. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేవి వాడటం జరుగుతుంది. అయితే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినప్పటికీ కూడా ఎటువంటి అంటే ఒక ట్వంటీ పర్సెంట్ రిలీఫ్ అనేది వచ్చింది సార్. పూర్తిగా అయితే నయం కా నయం అయ్యేది కాదు. అయితే అలాగా ప్రతి నెల మెడిసిన్స్ హాస్పిటల్కి వెళ్ళడము, మెడిసిన్స్ రాయడము అలా జరుగుతుంది సార్. అయితే వెళ్ళిన ప్రతి నెల కూడా బీపీ ఉందమ్మా నీకు అని చెప్పడం, తర్వాత నీకు కిడ్నీ టెస్ట్ చేసుకోమ్మా అని చెప్పడం జరిగింది సార్. అయితే మేము కిడ్నీ టెస్ట్ అనేపాటికి మేము కొంచెం భయపడ్డాం సార్. అయితే ఏంటిది, ఎలా జరుగుతుంది ఏంటి అనేసి మేము చాలా బాధపడ్డాము. తర్వాత తనకి పీరియడ్స్ ప్రాబ్లం కూడా ఉంది సార్. కానీ నాతో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది, తర్వాత కొన్ని విషయాల్లో చెప్పలేకపోయింది. అయితే ఏంటి అనేసి మేము చాలా బాధపడేవాళ్ళం సార్. అయినప్పటికీ కూడా ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేవి మేము వాడుతూ వాడుతుండడం జరిగింది సార్. అయితే ఈ క్రమంలోనే ఆ క్యూర్సెల్ గురించి మన ఆ మోహన్ సాయి గారు, వెంకటరమణ గారు చెప్పడం జరిగింది. మంచి రిజల్ట్ ఉంది, చాలా బాగుంది అనేసి చెప్పడం జరిగింది సార్. ఆ తర్వాత నేను జూమ్లో కూడా అటెండ్ అయ్యాను. జూమ్లో కూడా నేను ఈ టెస్ట్ మనీలు చూ చూశాను సార్. తర్వాత యూట్యూబ్లో కూడా వీడియోస్ కొన్ని చూసాం సార్. ఇది ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది అనేసి మేము మేము ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది సార్. ప్రోడక్ట్ తీసుకున్న ఫోర్ డేస్లోనే సార్ మంచి రిజల్ట్ అనేది కనిపించింది సార్. ఆవిడకి చెమటలు పట్టడం తగ్గింది, తర్వాత కళ్ళు తిరగడం తగ్గింది సార్. అలాగా ఒక ప్యాకెట్ వాడాం సార్. ఇప్పుడు రెండో ప్యాకెట్ వాడుతున్నాము. మేము చాలా మంచి రిజల్ట్ ఉంది సార్, చాలా బాగుంది సార్. ఇప్పుడు మేము ఆ ఇంగ్లీష్ మందులు అనేవి వాడటము ఆపేసాం సార్. ఎందుకంటే ఇది క్యూర్సెల్ చాలా మంచి రిజల్ట్ వచ్చింది. కళ్ళు తిరగడం కానీ, బీపీ కంట్రోల్ కానీ, తర్వాత ఈ షుగరు కంట్రోల్ కానీ అంతా కూడా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా క్యూర్ అయింది సార్. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది సార్. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. తర్వాత ఇంగ్లీష్ మందులు మానేసి ఇదే కంటిన్యూ చేయాలని మేము అనుకుంటున్నాం సార్. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా, మా కొలీగ్స్ ఫ్రెండ్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా మంచి పాజిటివ్గా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చింది సార్. మేము చాలా సంతోషపడుతున్నాము. అయితే ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క ప్రోడక్ట్ని మన ఇండియాకి తీసుకొచ్చినటువంటి మన లైన్ ప్రసాద్ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఆ సార్ని తర్వాత మేము వైజాగ్ మీటింగ్లో కలుసుకోవడం జరిగింది సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. Thank you sir, నాకు అవకాశం ఇచ్చినందుకు కోటి కోటి ధన్యవాదాలు సార్.